ఈ 4 బిజినెస్ మోడల్స్ ఎప్పటికీ 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగానే ఉంటుందండి. First one, food industry. మీకు చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ చేయటం తెలియవలసిన అవసరం కూడా లేదు. మీకు ఏదైనా ఒక్క వెరైటీ స్పెషల్ గా చేయగలుగుతారా? ఈజీగా ఆ ఒక్క ఐటమ్ తో మీరు పెద్ద బిజినెసే చేయొచ్చు. మీరు వెరైటీస్ చేయగలిగితే క్లౌడ్ కిచెన్స్ చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి కదా. Second one, online education. ఇది చాలా పాపులర్ అయింది కోవిడ్ వచ్చినప్పటి నుంచి. చాలా మంది ఇంట్లోనే ఉండి వాళ్ళు ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. చాలా మంది పిల్లలు కూడా ఇప్పుడు ఆన్లైన్ లోనే నేర్చుకోవటానికి ఇష్టపడుతున్నారు. Number 3, drop shipping and quick commerce industry. Swiggy, Zomato వీళ్ళంతా చేసేది డ్రాప్ షిప్పింగే. ప్రోడక్ట్ వాళ్ళది కాదు. మనం ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో ఆర్డర్ చేస్తే మనకు కావాల్సిన రెస్టారెంట్ దగ్గర నుంచి అది మన ఇంటి వరకు తీసుకొచ్చి ఇస్తున్నారు. అలాగే quick commerce like Blinkit, Urban Company లాంటి కంపెనీస్ కూడా 10 నిమిషాల్లో ఇంటికి మెయిడ్ ను పంపిస్తోందండి. Fourth one, medical industry. దీని గురించి నేను మీకు పెద్దగా డీటెయిల్స్ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. Anything related to medical industry is always flourishing. Pharmaceutical companies దగ్గర నుంచి ఫార్మసీ వరకు మెడికల్ షాపులు, ఏ మెడికల్ షాప్ చూసినా ఎంత రష్ ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా సూట్ అవుతుందేమో చెక్ చేసుకోండి.